Hi Telangana AP NEET counselling AP 2025, Telangana AP 25 medical counselling మరింత ఆలస్యం అయ్యే ప్రమాదం ఉంది. కోర్టు తీర్పు రాకపోవటమే. మరి ఆల్రెడీ ఈ సాంకేతిక సమస్య, లోకల్ సమస్య మరి సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేసింది. మీ మెట్లు ఎక్కడం, సుప్రీంకోర్టు తీర్పు రావటం సాంకేతిక సమస్యలే కారణం. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ గందరగోళం. కౌన్సిలింగ్ మరో వారం రోజులు పడుతుంది. ఎందుకంటే ఆల్ ఇండియా కోటానే అవలా ఈ రోజు వరకు. మరి తెలంగాణ కానీ ఏపీ కానీ మరి ఇంకా కౌన్సిలింగు మరి లేట్ అయ్యే అవకాశం ఉంది. రెండు రకాల ర్యాంకర్ల జాబితాలను సిద్ధం చేస్తున్న కాలేజీ యూనివర్సిటీ జీవో 33 ప్రకారం ఒకటే, వీళ్ళు ఎడుతున్న కేసు 1 జీవో 33 ప్రకారం ఒకటి, మరి ఇంటర్ ఇతర ప్రాంతాల్లో చదివిన వారికి మరొకటి, పీడబ్ల్యూసీ ఎన్సీసీ కోటాలు బోనస్ మార్కులపై కసరత్తు. మరో విధంగా చూసినట్టయితే మెడికల్, డెంటల్ కోర్సుల ప్రవేశాలు నిర్వహించే కౌన్సిలింగ్ ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. జూలై చివరి నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉండగా పలు సాంకేతిక కారణాలు, కోర్టు కేసుల నేపథ్యంలో మరింత ఇంకా రిజిస్ట్రేషన్ల దగ్గరే ఆగిపోయింది. Medical Council of India all India quota MCC ఉంది కదా, షెడ్యూల్ను పలుమార్లు మార్చింది. ఆల్రెడీ ఏంటంటే మనకి 11వ తారీఖు మరి అలాట్మెంట్ వచ్చేయాలి, దాన్ని 19కి వెళ్ళి మార్చేసారు వీళ్ళు. కాలేజీ హెల్త్ యూనివర్సిటీ స్థానికత అంశంపై తుది తీర్పు కోసం వేచి చూస్తుంటూ రాష్ట్ర కోటా అడ్మిషన్ల ప్రక్రియ ముందుకు సాగడం లేదు. స్టేట్ కోటా ప్రక్రియ అనేది ముందుకు సాగటంలో అసలు ఆల్ ఇండియా ఎంసీసీ వాళ్ళు. ఈ నేపథ్యంలో రాష్ట్ర కోటా కౌన్సిలింగ్ ప్రక్రియ ఆరంభం కావడానికి మరో వారం రోజుల ప్రవేశం పట్టే అవకాశం ఉందని వరిష్ఠ అధికారులు అంచనా వేస్తున్నారు. కౌన్సిలింగ్ సన్నద్ధము. స్థానికత అంశంపై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 33పై సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసిన విషయం తెలిపింది. కాలేజీ యూనివర్సిటీ తొలి విడత కౌన్సిల్కి ఈ నెల 9వ తేదీన నిర్వహించాలని భావించినప్పుడు తీర్పు రాకపోవడంతో షెడ్యూల్ను ప్రకటించలేదు. కాగా యూనివర్సిటీలో జీవో 33 ప్రకారంగా 9, 10 తరగతుల పాటు ఇంటర్మీడియట్ తెలంగాణలో చదివిన వారికి స్థానికులుగా పరిగణిస్తూ ఒక ర్యాంకర్ల జాబితా, అదేవిధంగా వీళ్ళు ఇంకోటి రెండు జాబితాలు తయారు చేశారంట వీళ్ళు. దీని నుంచి ఇంటర్మీడియట్ ఇతర ప్రాంతాలు చదివిన వారి విద్యార్థులను కలుపుకుని మరో ర్యాంకర్ల జాబితా రూపొందించాలని భావిస్తుంది. అంటే భావిస్తుంది, ఇంకా చేయలేదు. ఎంసీసీ కౌన్సిలింగ్ సైతము ఆలస్యమే. అసలు ఎంసీసీ కావాల, ఇంకా లోకల్ మన మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కౌన్సిలింగ్ ఏమైంది? ఎంసీసీ ఆధ్వర్యంలో జరగాల్సిన ఆల్ ఇండియా కోటా ఏక్యూ మొదటి రోజు కౌన్సిలింగ్లో చాయిస్ ఫిల్లింగ్, లాగింగ్ ప్రక్రియ సాంకేతిక లోపాలు తలెత్తి అన్ని వెబ్సైట్ స్తంభింప చేయటము, ఆప్షన్లు సబ్మిట్ చేసే సమయంలో లోపాలు రావడంతో ఇప్పటివరకు 4 సార్లు షెడ్యూల్ పొడిగించారు. జూలై 21 నుంచి 30 వరకు తొలి విడత కౌన్సిలింగ్ జరగాల్సి ఉండగా పలు వాయిదాల తర్వాత ఈ నెల 9వ తేదీ వరకు పొడిగించారు. కాగా పీడబ్ల్యూడీ ఎన్సీసీ కోటా విద్యార్థులు బోనస్ మార్కులు కలిగే అంశంపై వర్సిటీ కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో 79 నుంచి పీడబ్ల్యూ కోటాలో ఉండగా వీటికి నిమ్స్, సరోజినీదేవి ఆసుపత్రిలో సోమ మంగళవారంలో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎన్సీసీ కేటగిరీలో 467 మంది ఉండగా వీరికి సర్టిఫికెట్ల వెరిఫికేషన్, బోనస్ మార్కుల కేటాయింపు ఏర్పాట్లు చేస్తున్నారు. ర్యాంకుల జాబితా తుది రూపుదాల్చిన తర్వాత వెబ్ ఆప్షన్ సీట్ల కేటాయింపు ప్రకటించనున్నట్టు తెలిసింది. ఇది స్టూడెంట్స్. మరి లాస్ట్ ఇయర్ ఏంటంటే మరి లాస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ ప్రవేశాలు ఆలస్యం అయిపోయినాయి. లాస్ట్ ఇయర్ సుప్రీంకోర్టులో అసలు మరి పేపర్ లీక్ అయిందని అదని ఇదని వెళ్ళారు. మరి ఈ సంవత్సరం కూడా అదే పడుతుంది. మరి కరుణ సావుకి 100 లక్ష సవా లక్షణాలని మనం సామెత చెప్తారంట కదా, ఆ సామెత ప్రకారం ఏదో ఒకటి లాస్ట్ ఇయర్ ఒక రీజను, ఈ సంవత్సరం ఈ లోకల్ రీజన్ వచ్చేసి మరి ఈ యొక్క అడ్మిషన్స్ ప్రక్రియ అయితే ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే కనబడతలేదు. స్టూడెంట్స్ మరి కొద్దిగా ఓర్పుగా ఉండాలి, మనకు తప్పదు. మీరు మీ అడ్మిషన్లో మరి ఆగస్ట్ అయిపోయింది కదా, ఇది ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్లో మీకు క్లాసులు ఏమైనా జరుగుతాయి. లాస్ట్ ఇయర్ కూడా అదే జరిగింది, ఇబ్బంది ఏం లేదు. మరి కొద్దిగా ఓర్పు పట్టండి. డ్యామ్ షూర్గా సీట్స్ అయితే వస్తాయి, ఎంబీబీఎస్ క్లాసులు జరుగుతాయి, BDS క్లాసులు జరుగుతాయి, బిహెచ్ఎమ్స్, బిఎమ్స్ అందరూ వస్తారు. కానీ కాకపోతే ఒక సమస్య ఏంటంటే స్టూడెంట్స్ కొంతమందికి ఎంబీబీఎస్, BDS రాని వాళ్ళకే సమస్య అంతా. వాళ్ళు మళ్ళీ సపోజ్ బీ ఫార్మసీ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా చూసుకోండి ఒకసారి. మీరు రాని వాళ్ళు ఎంబీబీఎస్ సీటు కోసం ఇక్కడే ఉండొద్దు. ఆల్రెడీ సీట్స్ కన్ఫామ్ అయిన వాళ్ళు మాకు సీట్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఉండొచ్చు, కానీ బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్కే ప్రాబ్లం అంతా ఈ బోర్డర్ స్టూడెంట్స్కే ప్రాబ్లం. అనవసరంగా ఇయర్ వేస్ట్ అవుతుంది. మీరు అనవసరంగా అగ్రికల్చర్ వీటిల్లో కూడా జారండి కొంతమంది. అదేవిధంగా బీ ఫార్మసీ కోర్సులు కూడా వచ్చేస్తుంది. కన్వీనర్ మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ కన్వీనర్ మరి ఇంజనీరింగ్ తర్వాత అదే ఇస్తారమ్మా. All the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.